చర్చిలో సుధీర్ రష్మిలపై మండిపడుతూ ఉన్నారట ఇంద్రజ గారు. ప్రస్తుతానికి వీటికి సంబంధించిన విషయాలైతే సోషల్ మీడియా వేదికగా వైరల్ అవుతున్నట్లుగా సమాచారం. ఇంతకీ చర్చిలో మరి సుధీర్ రష్మిలు అలా వెళ్ళడానికి గల కారణం ఏంటో తెలిస్తే కూడా షాక్ అవుతారు. అయితే సుధీర్ రష్మిల విషయానికి వస్తే వారిద్దరి గురించి ఎవరితో కూడా షేర్ చేసుకోలేదు. ప్రేమ విషయమైనా, పెళ్లి విషయమైనా, ఇంకా ఏదైనా సరే అటు తల్లిదండ్రులతో కానీ, ఇటు ఫ్రెండ్స్తో కానీ, ఇంకా తన చుట్టూ ఉన్న వారితో ఎవరితో కూడా షేర్ చేసుకోలేదు సుధీర్ రష్మిలు వాళ్ళకి సంబంధించిన ఏ విషయమైనా సరే. అయితే ఈ నేపథ్యంలో వారిద్దరూ పెళ్లి చేసుకోవాలని చెప్పి డిస్కస్ చేస్తున్న నేపథ్యంలో అయితే చర్చిలో వెళ్ళి పెళ్లి చేసుకుంటే బాగుంటుంది అని చెప్పి ఇద్దరు కూడా మాట్లాడుకున్నారట. దీంతో వెంటనే చర్చికి వెళ్ళి పెళ్లి చేసుకోవాలని నిర్ణయించుకున్న సుధీర్ రష్మిలను మరి వారి యొక్క ఆలోచన ఏ విధంగా తెలిసిందో తెలియదు ఇంద్రజ గారికి. కానీ వెంటనే ఈ ఆలోచన తెలుసుకున్న ఇంద్రజ గారు చర్చి దగ్గరికి వెళ్ళారట. అక్కడ చూడగానే సుధీర్ రష్మిలు ఇద్దరు కనపడడంతో చాలా ఆగ్రహం వ్యక్తం చేసినట్లుగా వార్తలు వినిపిస్తున్నాయి. మీరు ఎన్ని ఏదేమైనా ఇక్కడ ఇలా ఇలా చేయడం అయితే కరెక్ట్ కాదు. తల్లిదండ్రులు అయితే బ్రతికే ఉన్నారు కదా, మీ మనసులో ఏదైనా ఉంటే వారికి చెప్పి ఒప్పించి పెళ్లి చేసుకోండి. ఒకవేళ వాళ్ళు ఒప్పుకోకపోతే మేము వచ్చి మాట్లాడతాం, కానీ ఇలా ఎవరు లేనట్టు వచ్చి చర్చిలలో పెళ్లి చేసుకోవడం అసలు బాగోలేదు అంటూ కూడా సుధీర్ రష్మిలపై మండిపడుతున్నారట ఇంద్రజ.